Praise lord. సమస్త మహిమా ప్రభావములు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారికి చెల్లును గాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ యొక్క సమయంలో బైబిల్ ప్రసంగం అంటే చూద్దాం. ముందుగా దేవుడు అడిగిన వాటిని అనుగ్రహించే దేవుడు. మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ముప్పై వచనం వరకు యాకోబు ఆశీర్వాదం కావాలని అడిగాడు, దేవుడు అనుగ్రహించాడు. రెండవది మొదటి సమూయేలు ఒకటో అధ్యాయము పది నుంచి ఇరవై వచనం వరకు హన్న సంతానం అడిగింది, దేవుడు సంతానాన్ని అనుగ్రహించాడు. మూడవది మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయము ఏడు నుంచి పదమూడవ వచనం వరకు సొలొమోను జ్ఞానము కావాలని అడిగాడు, దేవుడు అనుగ్రహించాడు. నాలుగవది ఎస్తేరు గ్రంథం రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు ఎస్తేరు రాణి అవ్వాలని అడిగింది, దేవుడు రాణిని చేశాడు. ఐదవది యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు హిజ్కియా ఆరోగ్యం అడిగాడు, దేవుడు ఆరోగ్యాన్ని అనుగ్రహించాడు. ఆరవది లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై రెండు నలభై మూడు వచనాలు సిలువ మీద దొంగ పరలోకం కావాలని అడిగాడు, యేసు అనుగ్రహించాడు. ఇక ఆఖరిగా ఏడవది అపోస్తుల కార్యము పదహారవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై మూడు వచనాల వరకు జైలు అధికారి రక్షణ కావాలని అడిగాడు, దేవుడు రక్షణ అనుగ్రహించాడు. మరి చివరిగా యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదహారవ వచనం, మూలవాక్యం మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం. మరి ఇటు ప్రసంగాన్ని మీ యొక్క సంఘంలో ప్రార్థించి బోధించవలసిన వారిగా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. ఎట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.